శనివారం రోజున చూడవలసినది శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామినే. ఏంటా ఈ పాదాలు అనుకుంటున్నారా? అవును, ఇవి నిజంగా శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి పాదాలు. ఈ పాదాలు వచ్చేసి హైదరాబాదుకి యాదగిరిగుట్ట భువనగిరి పోయే మార్గంలో నూతనముగా ప్రారంభించబడిన స్వర్ణగిరి అనే ఒక్క శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నవి. ఈ టెంపుల్ వచ్చేసి పోయిన నెల ఆరవ తారీఖున చిన్న జీయర్ స్వామివారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగినది. మీరు కూడా దర్శించండి. ఇక్కడ చూడదగ్గవి స్వామివారి పాదాలు, వారు ఎదట మండపంలో స్వామివారి రథము, చుట్టూ వాటర్ ఫాల్ ఇవి ఉన్నది. మనకి నడిచి వెళ్ళటానికి పది మండపాలతోటి పది విగ్రహాలతోటి పాలరాతి విగ్రహాలతోటి దశావతారాలు నిర్మించారు. నూట ఎనిమిది మెట్లు మార్గంగా నిర్మించారు. పైకి కారు పోయే పార్కింగ్ కూడా వెళ్ళటానికి సదుపాయంగా ఉన్నది. దేవస్థానం పైన చూడదగ్గ వింతలు శ్రీవారి దర్శనము, శ్రీవారి దేవస్థానము, బాలాంజనేయ స్వామిని కోణార్క సూర్య దేవాలయంలో సూర్యరథం మీద నిర్మించడం హైలైట్గా ఉన్నది. అనంత పద్మనాభ స్వామిని కోనేటి యందును పవళించి నాలుగు పక్కల రెండంతస్తుల నిర్మాణంలో చతుర్ముఖ వాటికి నిర్మించారు. ఇది హైలైట్. ఎక్కువగా వెళ్ళే జనం దీన్ని చూడటానికి ఎక్కువగా వెళ్తున్నారు. మీరు కూడా ఒక్కసారి వెళ్ళిరండి. ఈ యొక్క దేవస్థానం పనులు కావటానికి ఎంత వేసుకున్నా మూడు సంవత్సరాలు టైం పట్టుద్ది. అప్పుడు కంప్లీట్గా పూర్తిగా అయిపోతుంది. మనకు కాళ్ళు కాలకుండా కింద సదుపాయం కూడా బాగా చేశారు. ఎందుకంటే పనులన్నీ కొరవగానే ఉన్నాయి కాబట్టి ఒక్కసారి దర్శించండి. టాయిలెట్ సదుపాయము, కారు పార్కింగ్ సదుపాయము ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చక్కగానే ఏర్పాటు చేశారు. మునుముందు కాలంలో ఇది ఒక నిజంగా స్వర్ణగిరి అంటే బంగారంతో వెలుగొందుద్ది. స్వామివారి పాదాల నింద మొక్కిన వాళ్ళు డబ్బులు కూడా వేశారు. మీరు కూడా వెళ్ళి వేసిరండి.